నెల్లూరు జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా మహిళా అధ్యక్షురాలు లక్ష్మీ సునంద విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నేటికీ కూడా అమలు చేయటం లేదని ఆరోపించారు ఉచిత బస్ విషయంలో కానీ విద్యా దీవెన ఆడబిడ్డ నిధి ఇలా అన్ని హామీలను తుంగలో తొక్కారన్నారు ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీలు అమలుకు బడ్జెట్ కేటాయింపులకు పొంతనే లేదన్నారు కూటమి ప్రభుత్వం రెండు లక్షలకు పైగా ఉన్న వాలంటీర్స్కి ఇచ్చిన పదివేల జీతం ఇస్తామని హామీ ఇచ్చి కూడా తుంగలో తొక్కి నేడు వారిని రోడ్డులో పడేశారన్నారు కొత్త సంవత్సరంలోకి అడిగడిగి మూడో నెల గడుస్తున్న కేబినెట్ సాక్షిగా సూపర్ సిక్స్ హామీలకి ఎగనామం పెట్టింది కూటమి సర్కారు సూపర్ సిక్స్ అనే పేరుతోటి మహిళలందరినీ నమ్మించి మోసం చేసిన ఘనత ఎవరికైనా దక్కుతుంది అంటే అది కూటమి ప్రభుత్వాన్ని అని మనం ఈరోజు చెప్పుకోవచ్చు సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా తల్లికి వందనం అనే హామీని కూటమి పార్టీ ఎన్నికల వేళ ప్రకటించింది కానీ తల్లికి వందనం అంటే ఒక ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలుంటే అంతమందికి ఏడాదికి పదిహేను వేలు చొప్పున ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రతి పార్టీ మీటింగ్లో ఉదరగొట్టి మరీ చెప్పారు ఎంతమంది ఉంటే అంతమంది ఒక ఇంట్లో ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా కూడా అంతమందికి ఇస్తాము ఏడాదికి పదిహేను వేలు చొప్పున చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది అలాగే వాళ్ళ పార్టీ శ్రేణులందరూ కూటమి ప్రభుత్వంలో ఉండే ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు అందరము చెప్పడం జరిగింది కానీ ఈరోజు తల్లికి వందనం పథకాన్ని అమలుపరచాలంటే ఒక ఏడాదికి పదమూడు వేల కోట్లు అవసరం కాగా తాజా బడ్జెట్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో కేవలం ఎనిమిది వేల రెండు వందల కోట్లు మాత్రమే కేటాయించింది తల్లికి వందనం పథకానికి అంటే మిగిలిన విద్యార్థులందరూ చదువుకోవడానికి అర్హులు కారా వాళ్ళకి చదువు అవసరం లేదా కేవలం కొంతమందికి మాత్రమే మాత్రమే ఇచ్చి ఒక సిక్స్టీ పర్సెంటో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటో ఇచ్చి మిగిలిన వాళ్ళకి ఆపేస్తారా అని చెప్పి కుటుంబ ప్రభుత్వాన్ని ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను అలాగే ఉ మహిళలకి ఉచిత బస్సు పక్క రాష్ట్రం నుంచి కాపీ పేస్ట్ చేసి మహిళలకి ఉచిత బస్సు పథకాన్ని ప్రవేశపెట్టారు ఎన్నికల్లో భాగంగా రాష్ట్రంలో ఏ ప్రాంతం నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మహిళలందరికీ బస్సు ఉత్తమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రతి పార్టీ మీటింగ్లో చెప్పారు ఎక్కడికైనా వెళ్ళండి పుట్టింటికి వెళ్ళండి అత్తింటికి వెళ్ళండి అక్కింటికి వెళ్ళండి చదువుకోవడానికి వెళ్ళండి పనికి వెళ్ళండి రాష్ట్రంలో ఎక్కడైనా తిరగండి చంద్రన్న పేరు చెప్పండి చాలు బస్సు ఎక్కండి ఫ్రీగా ఊరంతా తిరిగిరండి రాష్ట్రం అంతా తిరిగిరండి అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కానీ అసెంబ్లీలో వాళ్ళ మహిళా మంత్రి గారే తూచితూచి మేము అలా చెప్పలేదు ఏ జిల్లా మహిళ ఆ జిల్లా వరకే తిరగాలి బయట సరిహద్దులు దాటి వెళ్లే దానికి అవకాశం లేదు వాళ్ళకైతే ఉచిత బస్సు వర్తించదు అంటే ఫర్ ఎగ్జాంపుల్ నెల్లూరు జిల్లాలో ఒక మహిళ ఉందని అనుకుందాం ఆమె నెల్లూరు నుంచి అటు ఒంగోలుకి వెళ్ళాలన్నా ఇటు కడపకి వెళ్ళాలన్నా ఇటు తిరుపతికి వెళ్ళాలన్నా కూడా టికెట్ పెట్టుకోవాలి వాళ్ళు చెప్పిన విధానం బట్టి పది నెలలు కావస్తుంది కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇంతవరకు మహిళలకి ఉచిత బస్సు అనే పథకాన్నైతే ఎక్కడ అమలు చేసే విధంగా వాళ్ళు ముందుకు అడుగు అడుగులు వేయడం లేదు నేను ప్రశ్నిస్తున్నాను ఈరోజు మహిళలకి ఉచిత బస్సు అనే పేరుతో మహిళలందరినీ ఓట్లు అడిగి వాళ్ళ చేత ఓట్లు వేయించుకొని ఈరోజు మహిళల్ని మోసం చేయడం కాదా అని నేను ప్రశ్నిస్తున్నాను కూట ప్రభుత్వాన్ని అలాగే ఆడబిడ్డ నిధి మహానాడు సభల్లో ప్రజల సాక్షిగా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క మహిళకి పంతొమ్మిది ఏళ్ళ నిండిన పంతొమ్మిది ఏళ్ల నుండి యాభై తొమ్మిది ఏళ్ళ వరకు ప్రతి మహిళకి ఒక కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది మహిళలకి నెలకి పదిహేను వందల చొప్పున ఆడబిడ్డ నిధి కింద ఇస్తామని చెప్పారు ఎన్నికల వేళ అలాగే కానీ ఈరోజు కోటి ఎనభై లక్షల మంది మహిళలు ఆడబిడ్డ నిధి కోసం ఎదురు చూస్తూ ఉంటే ముప్పై రెండు వేల నాలుగు వందల వేల కో ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్లు ఏడాదికి అవసరం కాగా ఒక్క రూపాయిని కూడా తాజా బడ్జెట్లో ఒక్క రూపాయిని కూడా నిధికి కేటాయించలేదు అంటే ఆడబిడ్డనిధి ఆడబిడ్డనిది అని ఓట్లయితే వేయించుకున్నారు కానీ ఆడబిడ్ ఆడబిడ్డలందరినీ మీరు మోసం చేసినట్టుగా దాని కూట ప్రభుత్వాన్ని ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను అలాగే ఉచిత సిలిండర్లు ఒక మహిళకి ఒక సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు ఇస్తామని చెప్పారు కానీ ఒక ఏడాదికి మహిళలందరికీ ఉచిత సిలిండర్లు ఇవ్వాలంటే నాలుగు వేల కోట్లు అవసరం కాగా బడ్జెట్లో వాళ్ళు కేటాయించింది కేవలం రెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు మాత్రమే బిలో పావర్టీ లెవెల్లో ఉండే ఎల్పిజి గ్యాస్ వాడుకదారులు ఎంతమంది ఉన్నారు అంటే కోటి నలభై ఎనిమిది లక్షల మంది ఉంటే ఒక కుటుంబానికి ఒక్క సిలిండర్ని మాత్రమే కేవలం తొంభై లక్షల మందికి మాత్రమే ఈరోజు వరకు సిలిండర్లు ఉచితంగా ఇచ్చున్నారు అంటే మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంది ఈ తొంభై తొంభై లక్షల మందికి మిగిలిన రెండు సిలిండర్లు ఇస్తారు అసలు ఒక్క సిలిండర్ కూడా ఇవ్వని వాళ్ళకి మూడు సిలిండర్లు ఎప్పుడు ఇస్తున్నారని నేను కూటమి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను అలాగే యాభై ఏళ్ళు నిండిన ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలందరికీ పెన్షన్ ఇస్తామని చెప్పారు ఈరోజు అది ఎక్కడ అమలుపరిచిన విధానంలో అయితే లేదు అలాగే మహిళలందరికీ ఎన్నికల వేళ హామీలో భాగంగా మహిళలందరికీ మూడు లక్షల నుంచి పది లక్షల వరకు సున్నా వడ్డీ రుణాలు ఇస్తామని చెప్పారు ఎక్కడ దాన్ని కూడా అమలుపరిచిన దాఖలా కానీ ఎలా అమలుపరచాలని కానీ ఎక్కడ చర్చించినా ఇదిగా లేదు ఎవరికి ఇచ్చిన లేదు అన్న మీకు ఎవరికైనా అన్న మా మీడియా మిత్రులందరినీ అడుగుతున్నాను మీళ్ళలో ఎవరికైనా ఈ హామీలు కానీ లేకపోతే ఈ రుణాలు కానీ వచ్చాయా ఏమ్మా మీకందరికి ఎవరికైనా వచ్చాయా అర్హులైన మీకు ఎవరికన్నా వచ్చాయా మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా వచ్చాయా ఎవరికి కనుచూపు మేరలో రాష్ట్రంలో జిల్లాలో ఎక్కడ అడిగినా కూడా ఎవరికి పథకాలు రాలేదనే చెప్తున్నారు కానీ కూటం ప్రభుత్వం ఎన్నికల ముందైతే ఈ హామీలందరినీ ఈ హామీలతోటే మహిళల చేత ఓట్లు వేయించుకొని ఈరోజు మహిళలందరినీ మోసం చేశారు ఆ తర్వాత వాలంటీర్స్ విషయానికి వస్తే వాలంటీర్స్ అయితే ఐదు వేల నుంచి పదివేల జీతం పెంచమని వాళ్ళెవరూ ఎప్పుడు అడగలేదు వాళ్ళని కొనసాగించమని అడిగారు వాళ్ళు ఏం చెప్పారు నిమ్మల రామానాయుడు గారు అనుకుంటాను ఆయన ఏం చెప్పారంటే ఎన్నికల వేళ అయ్యా మీరందరూ నిరభ్యంతరంగా పనిచేయండి మిమ్మల్ని వాలంటీర్ వ్యవస్థని కొనసాగించడమే కాకుండా ఐదు వేల నుంచి రెట్టింపు చేస్తాం అంటే పదివేలు ఇస్తామని భవిష్యత్తు చెప్పారు పదివేలు ఇచ్చాక మీరందరూ మా ఇంటికి ఒక స్వీట్నో లేకపోతే అక్కడ ప్రసిద్ధి చెందిన పూతరేకులనో లేకపోతే ఒక మీ ఇంట్లో ఒక గేదెనితో జున్నునో తీసుకొస్తారు అది ఇచ్చి మాకు ఇచ్చి తినిపించండి మీరందరూ మా అప్పుడు కలుసుకుందాం మేము అని చెప్పి చాలా సంతోషంగా చాలా గర్వంగా ఆయన హామీనితే ఇచ్చారు కానీ ఈరోజు ఏం మాట్లాడుతున్నారు అసలు వాలంటీర్ వ్యవస్థ లేదు ఆ వ్యవ లేని వ్యవస్థకు మేము ఎక్కడ జీతాలు ఇస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం మాట్లాడుతుంది వాలంటీర్ వ్యవస్థ లేనప్పుడు విజయవాడలో వరదలు వస్తే మీరందరూ ఎందుకు వాలంటీర్స్ చేత పనులు చేయించుకున్నారయ్యా ప్రతి ఇంటికి వెళ్ళి వాలంటీర్సు వాళ్ళకి కావాల్సిన ఫుడ్ అయితేనేమి వాళ్ళకి కావాల్సిన మందులు అయితేనేమి వాళ్ళకి కావాల్సిన బట్టలు అయితేనేమి అన్ని రకాలుగా అండగా ఉండి వాలంటీర్స్ కష్టపడ్డారు విజయవాడ వరదలు వచ్చినప్పుడు ఆ రోజు ఎందుకు పిలిచి వాలంటీర్ల చేత పనులు చేయించుకున్నారు ఎన్నికల వేళ ప్రజాసాక్షిగా మీరు ఇచ్చిన హామీనే కదా అది వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పారా లేదా వాలంటీర్లకు ఐదు వేల నుంచి పదివేల వరకు మీరు వాళ్ళకి వేతనం కల్పిస్తామని చెప్పారు కదయ్యా ఇప్పుడు ఎందుకు చేయట్లేదు అని చెప్పి వాలంటీర్ల ద్వారా రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఈరోజు రోడ్డును పడ్డారు మీరు చేసిన పనికి ఖచ్చితంగా వాలంటీర్లందరికీ వేతనం పెంచాలని అలాగే వాళ్ళ వాలంటీర్ వ్యవస్థని కొనసాగించాలని కుటుంబ ప్రభుత్వాన్ని మీ తరు మీ ద్వారా నేను కోరుతున్నాను ఈరోజు అలాగే ఆశా వర్కర్లు ఆశా వర్కర్లు ఎంతో అంకిత భావంతో పనిచేస్తారు వాళ్ళు రిమోట్ ఏరియాలలో పల్లె పల్లెల్లో మారుమూల మారుమూల గ్రామాలలో నిరక్ష నిరక్షరాస్యత ఉంటుంది ఏ కుటుంబంలోనూ మహిళలు చదువుకొని ఉండరు ఎక్కువ భాగం అలాంటి మహిళలందరూ వాళ్ళు ప్రెగ్నెంట్ అయితే ఆ మహిళకి ఫస్ట్ నుంచి వాళ్ళకి ఏదైనా టీకాలు కావాలన్నా అలాగే వాళ్ళకి ఏదైనా మందులు కావాలన్నా అలాగే వాళ్ళకి ఏదైనా టెస్ట్లు కావాలన్నా అలాగే వాళ్ళకు ప్రసూతి సమయంలో హాస్పిటల్కి వెళ్ళాలన్నా కూడా ఆశా వర్కర్లు ఇంట్లో వాళ్ళ తల్లి తర్వాత తల్లిగా వ్యవహరిస్తారు అంత కష్టపడతారు అలాంటి వాళ్ళకి హామీలు ఇచ్చి మండి చేయి చూపించింది కూటమి ప్రభుత్వం అంతేకాకుండా వాళ్ళు ఏమడిగారు ఉద్యోగ భద్రత కల్పించమన్నారు ఇరవై వేల వరకు వేతనం పెంచమన్నారు ఇరవై వేల వేతనం ఎందుకు పెంచమన్నారు జీవన వ్యయం పెరిగింది కాబట్టి కుటుంబ అవసరాలు పెరిగాయి కాబట్టి ఇరవై వేల వరకు వేతనం అయితే పెంచమని అడిగారు అలాగే ఏఎన్ఎం కోర్స్ ఎవరైతే పూర్తి చేస్తున్నారో వాళ్ళందరికీ పదోన్నత కల్పించమన్నారు అరా కొర ఏదైతే కోర్టు కోర్టు ద్వారా వచ్చిన అంటే వాళ్ళకి ప్రసూతి సెలవులు ఇట్లాంటివన్నీ కేటాయించి వాళ్ళకు అవసరమైన ఆర్థిక స్వావలంబన ఏదైతే ఉందో వాళ్ళ ఇంటికి అవసరమైన డబ్బు ఏదైతే ఉందో దాన్ని మాత్రం అమలుపరచడానికి కూటమి ప్రభుత్వం వెనకడుగు వేస్తుంది ఇచ్చిన హామీలన్నీ తుంగలో దొక్కి ఈరోజు ఆశా వర్కలని ఆశా వర్ సిబ్బంది అందరినీ మీరు మోసం చేయడం కాదా అని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నానండి వైఎస్ఆర్సిపి గవర్నమెంట్లో ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసింది రాజకీయ పరంగా సామాజిక పరంగా ఆర్థిక పరంగా ప్రగతి ప్రగతి పదం వైపు నడిపించింది అంతేకాకుండా పేద పేదరికం నిర్మూలించాలంటే విద్యకు పెద్దపీట వేయాలని పేదరిక పేదవాళ్ళు ఉండకూడదు అంటే చదువే పెద్ద ఆయుధం అని చెప్పి నమ్మిన గనులు నమ్మిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మాజీ సీఎం గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పథకాన్ని ప్రవేశపెట్టి ఒకటవ తరగతి నుంచి ఇంటర్ వరకు బడికి కాలేజీకి వెళ్ళే పిల్లలందరికీ ఏటా పదిహేను వేలు వాళ్ళకి క్రమం తప్పకుండా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు అంతేకాకుండా కార్పొరేట్ స్కూళ్ళను తలదన్నేలా అమ్మఒడి కార్పొరేట్ స్కూళ్ళని తలదన్నేలా నాడు నేడు కార్యక్రమం ద్వారా స్కూళ్ళని అభివృద్ధిపరిచి రోజుకొక కొత్త మైనతో గోరుముద్ద తినిపించారు జగన్మోహన్ రెడ్డి గారు చేయిత ద్వారా ప్రతి మహిళకి సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అందించారు మహిళా ఆర్థిక స్వావలంబన కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ఆసరా ద్వారా నాలుగు విడతలుగా ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిది వరకు వారికి ఉన్న అప్పులని నేరుగా వారి ఖాతాల్లోకి జమ చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంతేకాకుండా ముప్పై రెండు లక్షల ఇంటి పట్టాలను ఇచ్చారు ఇరవై ఒక్క లక్షల పక్కా ఇళ్ళని నిర్మయం ఫిఫ్టీ పర్సెంట్ నామినేటెడ్ పోస్టులు అయితే ఇచ్చారు నామినేటెడ్ పోస్టుల్లో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ అయితే కల్పించారు అలాగే నామినేటెడ్ వర్క్స్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ కల్పించారు అన్ని రకాలుగా మహిళా సాధికారత కోసం మహిళా ఆర్థిక స్వావలంబన కోసం ఎవరైనా నడుం కట్టారు అనంటే మహిళలకు పెద్దపీట వేశారు అంటే అది మాజీ సీఎం గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని ఈరోజు నేను గర్వంగా చెప్పుకుంటున్నాను మహిళలకి ఎవరికైనా ఇబ్బంది జరిగింది అంటే సూపర్ సిక్స్ హామీ పథకాలు ఎక్కడైనా నెరవేర్చలేదు కంప్లీట్ చేయలేదు అని అంటే ఆశా వర్కర్లకు కానీ వాలంటీర్లకు కానీ అంగన్వాడీలకు కానీ ఏ రకమైన ఇబ్బంది జరిగినా కూడా అందరూ ఈరోజు రోడ్డుని పడి ధర్నాలు చేస్తున్నారు వారందరికీ మేము తోడుగా ఉంటామని మా వైఎస్ఆర్సీపీ మహిళలైతేనేమి మా జగన్మోహ మా మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారి తరఫున మా జిల్లా అధ్యక్షులు కాకాని గోవద్రాన్న తరఫున అలాగే మా రూరల్ అధ్యక్షులు విజయన్న ఆనం విజయకుమార్ రెడ్డి గారి తరఫున అందరి తరఫున మీ అందరికీ మీడియా మిత్రులందరి తరఫున మా మీ నా మీడియా సహోదరుల తరఫున కూటమి ప్రభుత్వానికి ప్రశ్నిస్తాము ఖచ్చితంగా ప్రతి మహిళ వెనక మేమందరం ఉంటామని తెలియజేసుకుంటూ